జూనియర్ గాంధీవా, జూనియర్ గాంధీవా బ్రదర్. కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నరసింహారెడ్డి, కోటి నరసింహారెడ్డి.
బాబు బుల్లెట్ ఇటు బండి, బుల్లెట్ బండి ఇటు పక్కన పెట్టాలి. మనం ఇటు పక్కన పెట్టండి
ఇప్పుడు మన లైవ్లో కనిపిస్తున్నారు సుంకి సురేందర్ రెడ్డి హుజూర్నగర్.
అన్న, తీసుకొస్తారు బండి కొద్ది ముందుకు తీసుకొస్తారు.
మొదటి బహుమతి మహేంద్ర ట్రాక్టర్.
తీసుకొస్తారు. ఆపరేటర్ నువ్వేనా అనేది కొంచెం ముందు తీసుకొస్తా, కొంచెం ముందు పెట్టిన.
చాలా సంతోషం, చాలా సంతోషం.
ఫోటోగ్రాఫర్ గారు.
ఎందుకంటే ఏదో ఒక సంవత్సరం ఆరు చోట ఒక సంవత్సరం మాత్రమే ట్రాక్టర్ ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా ట్రాక్టర్ బహుకరించడం అంటే ఆయన ఉత్సాహం అది. ఈ ట్రాక్టర్ ద్వారా రైతు వ్యవసాయం చేసుకోవాలి, ఎక్కువ పంటలు పండించాలి, దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఆహార ఉత్పత్తులను అందించాలి అనే మంచి ఉద్దేశంతో ఎంకరేజ్ చేయాలి. మన పోటీకి ఈ ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకోవడానికి పోటీ పడాలి రైతులంతా కూడా. ప్రతి విషయంలోనూ కూడా ప్రతి ఒక్కరికి కూడా పోటీతత్వం ఉండాలి. ఆ పోటీతత్వం ఉంటేనే ఎవరైనా సరే రాణించగలుగుతాం. ఓడిపోయిన వెంటనే మనం గెలవలేమని నిరుత్సాహపడకుండా ఈ సంవత్సరం ట్రాక్టర్ బహుమతికి దగ్గరలో ఉంటే మళ్ళీ ప్రయత్నం చేసి రాబోయే సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ట్రాక్టర్ కైవసం చేసుకోవటానికి ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఐదు సంవత్సరాల్లో ఎవరు కూడా రెండు సంవత్సరాల వరుసనే ట్రాక్టర్స్ తీసుకెళ్ళా. ఒక సంవత్సరం ఒకరికి వస్తే మరో సంవత్సరం ఇంకొకరికి వస్తుంది. ఆ విధంగా ఇక్కడ పోటీలు ఒక సంవత్సరం ఇటు సంవత్సరంలో డివిఆర్ గారికి రెండు ట్రాక్టర్లు వెళ్ళి, తర్వాత మన ఈ సంవత్సరం సుంకి సురేందర్ రెడ్డి గారికి బోరెడ్డి కేశవరెడ్డి గారు కైవసం చేసుకున్నారు. ఈ విధంగా ఇలాంటి రైతులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం నుంచి ఎలాంటి సదుపాయాలు లేకపోయినా ఇలాంటి మంచి మనసు కలిగినటువంటి బహుమతి దాతలు ఇప్పటికీ కూడా ఉండటం వల్ల ఈ ఒంగోలు జాతి అంతరించిపోకుండా ఇప్పటికైనా కాపాడుకోగలుగుతున్నాం.
సుంకి సురేందర్ రెడ్డి, బోరెడ్డి కేశవరెడ్డి వారి జతలు కంబైన్డ్లో.
ఎందుకంటే జాతి మానవ మనుగడకు ఎంతో ఉపయోగకరం. మనం అనుకుంటూ ఉంటాం అనేక మందులు వచ్చినాయి, ఇవన్నీ కూడా ఎందుకండి అని అనుకుంటాం, ట్రాక్టర్స్ వచ్చినాయి అనుకుంటాం. ప్రతి జీవకోటి కూడా మన జీవితంలో భాగస్వాములే. ఏ జీవి నశించినా కూడా మానవ మనుగడకు ముప్పు ఏర్పడే ప్రమాదం ఉంది. అలాంటి తరుణంలో ఈ ఒంగోలు జాతిని ప్రత్యేకంగా కుటుంబ సభ్యుల్లాగా భావించేటువంటి ఈ గోజాతిని అభివృద్ధి పరచాలి. ఇలాంటి కార్యక్రమాల్లో రైతులను ప్రోత్సహించి రైతులు నిర్వహించుకునేటువంటి గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పోసం నర్సిరెడ్డి గారు, పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్ పోసం నర్సిరెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ట్రాక్టర్ బహుమతిని బహుకరిస్తున్నారు. అందరూ కూడా కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం పలికి నర్సిరెడ్డి గారిని విజేతగా బహుమతిని అందించ బహుకరించవలసిందిగా వారిని, వారి యొక్క సతీమణి గారిని, ఆహ్వానితులను, మన కమిటీ సభ్యుల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. దూరంగా ఉండాలి, ఇద్దరు ఎవరు ఉండొద్దు బాబు మీకు దగ్గర. ఆ చెరుకూరి ప్రభాకరరావు గారు మనకు గత నాలుగు రోజులు, ఇప్పటికి ఈ రోజు ఐదో రోజు వరకు కూడా బండ పాయింట్లో పెడతానికి వారు ట్రాక్టర్ ఏర్పాటు చేయడమే కాకుండా యాభై వేల రూపాయల బహుమతి వారి యొక్క సొంత కార్యక్రమంగా భావించి కమిటీ సభ్యులకు సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ వారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కమిటీ సభ్యులను భాస్కర్ రెడ్డి గారిని, ముఖ్యంగా మన శంభిరెడ్డి గారు అయితే పౌళం సేవలో ఉండి ఉంటారు, ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు. బాబు ఇతరులు మీరు సహకరించి దూరంగా ఉండండి నాన్న. సల్లా శ్రీలతారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. ఓకే, thank you. అట్లా అట్లాగే అట్లాగే.
దాంట్లో ఛార్జింగ్ లేదులే కానీ.
Mahindra four nought five Evotech tractor Posam Venkatareddy గారు కుమారులు పోసం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు, Krishi foundation chairman, I R A realty ప్రముఖ పారిశ్రామికవేత్త వారు బహుకరించారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉదయనగర్ ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆ మొదటి బహుమతిని వారికి బహుకరిస్తున్నారు. వారి చేతుల మీదుగా, నర్సిరెడ్డి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులంతా కూడా పాల్గొనడం జరిగింది. వారిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. క్లాప్స్ కొట్టాలి ఒక్కసారి ఘనమైనటువంటి ఎల్లో కేకలతో. బహుమతి దాతను అదేవిధంగా విజేతను కూడా ఎంకరేజ్ చేయాలి. Thank you అండి. కోసం నర్సిరెడ్డి గారి ద్వారా బహుమతిని కైవసం చేసుకున్నటువంటి వారి జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా రాబోయే తరాల వారు వారి ఇప్పుడు ప్రస్తుతం అయితే బోరెడ్డి కేశవరెడ్డి గారికి, సుంకి సురేందర్ రెడ్డి గారికి అయితే మనవాళ్ళు మనవరాళ్ళు ఉండి ఉంటారు. బోరెడ్డి కేశవరావు గారికి వారి కుమార్తె, కొడుకు, భవిష్యత్తులో వాళ్ళ పిల్లలందరికీ కూడా చెబుతారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల రెండవ తేదీన మా తాతగారు మా యొక్క జతతో ఈ పోటీలో పాల్గొని ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్నారని, అది తరతరాలుగా ఆ విధంగా నిలబడేటువంటి బహుమతి ఇది. ఓకే, thank you అండి. రెండవ బహుమతి ఉత్సాహంగా మన శాగంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు, మేళ్ల చెరువు వారి మనమలు ఇరిగిన వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి రవిశంకర్ రెడ్డి గారి యొక్క తనయుడు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతి లక్ష యాభై వేల రూపాయలు. ఈ లక్ష యాభై వేల రూపాయల బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ బుల్స్ లంకిరెడ్డి నిక్షిత్ రెడ్డి గారు, తాడేపల్లి తాడేపల్లి మండలం. ప్రభాకరరావు గారిని ఆ ట్రాక్టర్ మీద రమ్మంటున్నారండి. లంకిరెడ్డి నిక్షిత్ రెడ్డి గారు, Tadepalli, T C R bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వారి జత రెండు వేల ఐదు వందల యాభై ఏడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
యాభై వచ్చాడు ముప్పై యాభై పైకి వచ్చింది. ఫిఫ్టీ వన్ వచ్చిందండి. ముప్పై.
ఓకే, కొద్దిగా జాగ్రత్తగా ఎదురుగా ఎవరు ఉండకండి బాబు, జాగ్రత్తగా మీరు పట్టుకోండి. అదేవిధంగా ఎదురుగా కూడా ఎవరు ఉండొద్దు.
తోలరా బాబు గేర్ తెంగి జరుగుతున్నాడు.
ఏమండి, కొంచెం దూరంగా ఉండండి. మీరు వీడియో తీసుకుంటే అశ్రద్ధగా ఉంటారు. ట్రాక్టర్ నడుపుతున్నప్పుడు ఇబ్బంది అవుతుంది, అది గమనించాలి. ఎదురుగా తప్పుకోండి. కోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వారు కైవసం చేసుకున్నారు ట్రాక్టర్.
Sharath Ongole bulls, Sharath Ongole bulls.
సారథ్యం వహించినటువంటి శివకుమార్ రెడ్డి గారు.